పొట్టే ఏడున్నావు? ఎక్కడా? మా పొట్టి వచ్చింది, ఎక్కడుందో అరుస్తుంది. ఏడా ఆగో. ఏంది ఏంది నీ అన్నమ్మ అయ్యో, అరుస్తుంది చూడు. ఇక రాగానే అన్నం పెట్టాలి ఈమెకి. పోయి పోయి వచ్చి పెద్ద ఏమో ఈమె తీసుకొని వస్తుంది కట్టలు మాకు. ఆ, ఇప్పుడు ఆ, ఒక తీసుకొచ్చినావు, ఎన్ని కట్టలు తీసుకొచ్చినావు? ఆ? ఏం కష్టపడి వచ్చినట్టుగా ఈమె రాగానే ఓ అరుచుకుంటూ వస్తుంటుంది ఆ నుంచే. ఎట్లా తింటుంది చూడు, ఉన్న పాలన్నీ గతికింది, పొడి అన్నం పెట్టుకొని తింటుంది. కొన్ని పాలన్నా వద్దాం. గట్టు ఇద్దాం. పాలు గతుకుతుంది, అన్నం అట్లనే పెడుతుంది. చూస్తున్నారు కదా, అంతే. పుట్టు ఏ పుట్టే, ఆ, ఇప్పుడు మాట్లాడేది తినేటప్పుడు చెప్పు ఇక. ఆ, చెప్పు. ఆ, ఏంది ఇక తిన్నావు కదా, ఏ నీకు పక్క ఇగో పొట్టి. అగో మా పొట్టి దాన్ని చూడండి ఎంత మంచి పక్క వేసినామో. ఇలాంటి చీరలలో మెత్తగా వేసి పెట్టేసినాము. ఆ, మా పొట్టిది వచ్చి పండుకుంటుంది దీంట్లో. మా పొట్టి కోసమే పక్క అది. ఆ చూడు చూస్తుంది అగో మా పొట్టిది, అగో ఎక్కుతుంది చూడండి. అగో అది మా పొట్టిది పక్క అయింది, మా పొట్టిది అది పక్క అది. ఆ, ఇక దాంట్లో వండుకుంటుంది. ఎక్కడెక్కడ పోయినావు? ఇక ఇవన్నీ ముళ్ళులు చూడండి, అక్కడక్కడ ఏ చెట్లలోకి పోతూ ఉంటుంది, అన్ని ముళ్ళులు తెచ్చుకుంటుంది మా పొట్టిది. అయ్యయ్యో ఇగో పొట్టి, ఇదిగోండి ముళ్ళులు, ఇంకా ఎంత బొచ్చుకంత ముళ్ళులు. ఇగో ఇంకా ఇగోండి. అయ్యయ్యో పొట్టి, ఏయ్ పొట్టి, ఇవన్నీ ముళ్ళులు ఏంది? ఎక్కడ పోయినావు? ఆ? ఇగోండి అగో. ఏడు పోయినావు? ఎక్కడ పోయినావు? ఇవన్నీ దెబ్బలు, అగో ముళ్ళులు. అయ్యయ్యో. ఆ? ఏ.